హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నేను కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మేము హాస్టల్ చదువుకునే రోజులు గుర్తుకొస్తున్నాయి అనమాట. మా పెద్దోడు 1వ క్లాస్ పూర్తయిపోయింది, ఇప్పుడు 2వ క్లాస్కి ఎంట్రీ అయిపోయాడు. బుక్స్ ఇచ్చారు, అందుకనే నాకు హాస్టల్ రోజులు గుర్తుకొచ్చి అక్కడ మేము ఎలా అట్ట వేసుకునే వాళ్ళమో మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ కవరు బుక్స్కి అట్ట వేసుకున్న కవర్ కాదు, డెకరేషన్ కవరు. దానికన్నా ఇది చాలా బాగుంటుంది అనమాట, చిరగకుండా ఉంటుంది, చాలా రోజు సపోర్టివ్గా ఉంటుంది. మేము హాస్టల్లో ఉండేటప్పుడు అట్టలుగా మేము న్యూస్ పేపర్స్ వేసుకునే వాళ్ళం అనమాట. సర్వసాధారణంగా నాకు తెలిసి మిడిల్ క్లాస్ వాళ్ళు న్యూస్ పేపర్స్ అట్టలు వేసుకొని ఉండుంటారు. మీకు గుర్తుందో లేదో, గుర్తుంటే తప్పకుండా ఎస్ అని కామెంట్ చేయండి. అప్పుడు మేము చదువుకునేటప్పుడు ఏమనుకునే వాళ్ళమంటే, రొటీన్ లైఫ్, ఎప్పుడు పెద్దోళ్ళం అవుతాం రా బాబు, స్కూల్కి రావాల్సిన అవసరం లేదు, హోంవర్క్లు చేయాల్సిన అవసరం లేదు, వర్కులు రాయాల్సిన అవసరం లేదు, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని అప్పుడు మాకు అనిపించేది. కానీ ఇప్పుడే అనిపిస్తుంది ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు అని చెప్పి.
ఎవరి లైఫ్లోనైనా సరే కానీ జరిగేది ఏంటంటే, ఏ చిన్న వస్తువైనా ఏ మెమొరీ అయినా సరే మన దగ్గరలో ఉన్నప్పుడు, మనతో ఉన్నప్పుడు దాని విలువ నిజంగా ఎవ్వరికి కూడా తెలియదండి. అది పోయిన తర్వాత మనకు తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత మనం ఎంత బాధపడినా సరే కానీ అసలు ప్రయోజనమే ఉండదు. అనుభవించిన వాళ్ళకి బాగా తెలిసే ఉంటుంది. దీన్ని కష్టపడి కట్ చేసి మడత పెట్టుకున్న తర్వాత, అంటే ఇది డెకరేషన్ కవర్ కదా, అందుకే కొంచెం జారిపోతుంది అనమాట. కానీ ఇది బాగుంటుంది. దీనికి పిన్లు వేయడానికి మేము ఏం చేసేవాళ్ళమంటే, ఇదిగోండి పోపులట్ట ఉంది, పోపులట్ట దగ్గర పిన్లు ఆల్రెడీ పెట్టుకొని ఉంటారు కదా, వాటిని తీసి మేము ఎలా బుక్స్కి పిన్ చేసుకునే వాళ్ళమో చూపిస్తాను చూడండి. ఈ పిన్ను తీసి జాగ్రత్తగా అనమాట, అక్కడ కరెక్ట్గా ఆ పిన్ను ఎలాగైతే ఉందో అలాగే అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. మనం కరెక్ట్గా ఆ పిన్ను డాట్స్ ఎక్కడైతే పెట్టామో అదే చుక్కల దగ్గర పిన్నిస్తో గుచ్చాలన్నమాట. నేను కొంచెం పెద్ద పిన్నిస్ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. చిన్న పిన్నిస్ అయితే పర్వాలేదు, కాకపోతే పట్టుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది కదా. కరెక్ట్గా మనము అక్కడ పొడుచుకున్న దగ్గర పెట్టామంటే సింపుల్గా వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత తిప్పి వేళ్ళతో నొక్కేసుకుంటే అయిపోద్ది. కానీ ఫస్ట్ టైం ఇది చేసే వాళ్ళు మాత్రం కొంచెం చూసుకోవాలి, ఎందుకంటే పిన్లు గోర్లకి గుచ్చుకుపోతాయి అనమాట. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా సింపుల్ అనమాట. సేమ్ పిన్నుల మిషన్తో కొట్టినట్టే వచ్చింది కదా.
నా మెమోరీస్ మీతో పంచుకుంటున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మొత్తానికి బుక్ రెడీ అయిపోయింది. మీరు కూడా మా ఛానల్ చూసిన తర్వాత, మా వీడియో చూసిన తర్వాత మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చుంటే తప్పకుండా మా వీడియోకి ఒక లైక్ చేయండి.